హలో హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటి అనుకుంటున్నారా? పొన్నూరు ఆంజనేయ స్వామి గుడిలో వెయ్యి లింగాల స్వామి గుడి. అందులో మనకి స్టార్టింగ్లోనే నందీశ్వరుడు ఉంటారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. నందీశ్వరుడు అన్నమాట, చాలా పెద్దది. తర్వాత మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి, ఒక్కొక్క చోట 100 లింగాలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క చోట ఇది 1, 2 అట్లా 100 100 ఉంటాయి. మొత్తం కలిపి 1000 లింగాలండి. వినే ఉంటారు మీరు వెయ్యి లింగాల స్వామి గుడి పొన్నూరులో ఉందని చెప్పని. అది ఇదేనండి, సహస్రలింగేశ్వర స్వామి గుడి అని కూడా అంటారు. మొత్తం చూడండి ఎంత బాగుందో. కార్తీక మాసంలో అయితే ఇంకా స్పెషల్గా చక్కగా దీపారాధన అదంతా బాగుంటుంది. అదిగోండి బాలకోటేశ్వర స్వామి. చుట్టూరా ఉంటుందండి, మధ్యలో శివుడు, చుట్టూరా ఏమన్నా ఇట్లా ఉంటాయి అన్నమాట శివలింగాలు, చక్కగా చిన్న చిన్నవి. శివుడు ఎదురు వినాయకుడు. ఇదిగోండి శివలింగం, బాగుంది కదండి. ఎవరైనా విజిట్ చేయకపోయినట్టయితే వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి. బయటకు వచ్చిన తర్వాత విగ్రహాలండి. Thanks for watching.